ఒక ఊరిలో ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదు, అలాగా ఒక నాలుగైదు సంవత్సరాలు వర్షాలు పడలే. వర్షాలు పడకపోతే ఆ ఊరి వాళ్ళందరూ ఒక చోట కూడుకొని, మనము మన ఊరి వెలుపలికి వెళ్ళి ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేసిన తర్వాత దేవుడు సహాయాన్ని మనం కోరుకుందామని అనుకున్నారు. ఆ డిస్కషన్ అంతా చేసి మొత్తం ఆ యొక్క ఊరిలో ఉన్న జనాంగం అంతా కూడా ఏమనుకున్నారంటే ఊరి బయటికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? ఊరి బయటికి వెళ్ళారు. అందరూ ఒక మైదానములో కూర్చొని ఉన్నారు. కూర్చొని ఇక ప్రార్థన చేద్దామని కూర్చున్నారు. దేనికోసం ప్రార్థన చేస్తున్నారు వాళ్ళు? వర్షం కోసం ప్రార్థన చేస్తున్నారు. అయితే వారిలో ఒక చిన్న పాప ఏం చేసిందంటే పరిగెత్తుకుంటూ ఊరిలోకి వెళ్తా ఉంది. ఏ పాప, ఏ పాప, ఎందుకు నువ్వు ఊర్లోకి వెళ్తున్నావు? అందరం ఇక్కడున్నాము, వీళ్ళందరం ప్రార్థన చేయాలి అంటే ఆ చిన్న పాప అనింది, అవును ఇప్పుడు మనమంతా ప్రార్థన చేస్తాం కదా, ఇప్పుడు వర్షం వస్తుంది, వర్షం వస్తే నేను నానిపోనా, కాబట్టి గొడుగు తెచ్చుకోవడానికి వెళ్తున్నాను. ఏం తెచ్చుకోవడానికి వెళ్తుందట? గొడుగు తెచ్చుకోవడానికి వెళ్తుందట. అక్కడ అనేక మంది దేనికోసం వెళ్ళారు? వర్షము కావాలని ఆసక్తితో ప్రార్థన చేయాలని ఊరి బయటికి అదే పనిగా వెళ్ళారు. అయితే ఒక్కరికైనా ఆ విశ్వాసం ఉందా? అక్కడ ఉన్నటువంటి జనాంగంలో ఒక్కరికైనా ఆ విశ్వాసము కనపడటం లేదు. ఆ చిన్న బిడ్డ ఏమంటా ఉంది? ఖచ్చితంగా మనం ప్రార్థన చేస్తే వర్షం వస్తుంది, వర్షం వస్తే ఖచ్చితంగా నేను తడిచిపోతాను, నాకు గొడుగు కావాలి, అందుకు నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంటికి వెళ్ళి గొడుగు తెచ్చుకుంటానని పరిగెత్తుతుంది. అంటే మనము అనేక సందర్భాలలో ప్రార్థనలు చేస్తూ ఉంటాం. అయితే ఆ చిన్న బిడ్డ యొక్క విశ్వాసము మనలో పనిచేయటం లేదు. ఇక్కడ కూడా.